నా పేరు కొంతి చంద్రరావు అండి.
ఆ,
మేము ఏటకెళ్ళేటప్పుడు ఇక్కడ నూట యాభై లీటర్లు డీజిల్ కొట్టించామండి.
ఎక్కడ?
ఇక్కడ ఇక్కడ హెచ్పి బంకు ఉప్పాడ ఉప్పాడ బంకులో హెచ్పి బంకులో కొట్టించాము.
ఉప్పాడ అమీనాబాదా?
అమీన్పేట అమీన్పేటలో కొట్టించామండి.
ఆ,
మేము ఏటకి వెళ్ళామండి, ఒక ముప్పై నలభై కిలోమీటర్ల దూరంలోకి వెళ్ళామండి. అక్కడ బోట్లు ఆగిపోయాయండి. ఈ డీజిల్ చూసుకుంటే డీజిల్ తేడా డీజిల్ ఉందండి, స్మగ్లింగ్ డీజిల్.
మీకు చేపలు పడ్డాయా?
చేపలు ఉన్న వాళ్ళకి పడ్డాయండి. మేము వెళ్దామని చేపలు పట్టుకోవడానికి వెళ్దామంటే బోట్లు ఆగిపోయాయండి. అక్కడ అక్కడ ఆగిపోతే వేరే వాళ్ళ సాయంతో వచ్చామండి మేము ఒడ్డుకి. లేకపోతే మేము అక్కడ ఉండిపోవాలండి. ఆ వేరే వాళ్ళు ఆ టైంలో అక్కడికి రాకపోతే మేము అక్కడ ఉండిపోవాలండి. ఇప్పుడు వరకు ఆ డీజిల్ తేడా డీజిల్ పట్టుకొని ఇక్కడికి వచ్చామండి. ఇక్కడ బయట నుంచి ఏదో రకంగా మేము ఒడ్డుకు వచ్చాము. తర్వాత విషయం ఏంటంటే ఇప్పుడు ఈ డీజిల్ కల్తీ డీజిల్ ఇంత స్మగ్లింగ్ ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ డీజిల్ బళ్ళు మీద కాకుండా వేరే నాలుగు చక్రాల వాహనాల మీద తెచ్చి ఇక్కడ సపరేట్ గా పెట్టి కూడా పెడుతున్నారు, కొడుతున్నారు. ఎనభై రూపాయల ఆయిల్ కూడా కొడుతున్నారు, డెబ్బై రూపాయల ఆయిల్ కూడా కొడుతున్నారు. మేము ఒరిజినల్ ఆయిల్ బొంకులో కొట్టించుకుంటే ఆ బొంకులో కూడా ఒరిజినల్ గా రావట్లేదు మాకు. ఈ తేడా డీజిల్ ఇస్తున్నారు, ఇది ఒరిజినల్ డీజిల్ అని చెప్పేసి మాకు ఇచ్చేది. మేము గుడ్డుగా మేము చూసుకోకుండా నైట్ టైం ఏటకి వెళ్తున్నాం కాబట్టి మీకు ఆ నైట్ టైంలో మేము ఏ ఆయిల్ పోస్తున్నామో మాకు అందులో కనిపించలేదు. ఈ రోజు ఉదయం మేము నాలుగు క్యాన్లు వాడిన తర్వాత ఐదో క్యాన్ మేము చూస్తే అది ఆయిల్ బ్లాక్ ఆయిల్ ఉంది అందులోను. దాని ద్వారా ఇంజిన్లు ఆగిపోయిన సంగతి అప్పుడు మాకు అర్థమైందండి. ఈ విషయం ఎన్నాళ్ళు బట్టి జరుగుతుందో కూడా మాకు తెలియట్లేదు. కాబట్టి ఈ విషయం ఈ రోజు బయటకు వచ్చింది కాబట్టి దీనికి సంబంధించిన సహాయం మీరు చేస్తారని మేము చెప్పుకుంటున్నామండి మీ దగ్గర.
మీ మీ బోట్లన్నీ ఎక్కడున్నాయి?
మా బోట్లు అయితే మాత్రం ఇప్పుడు ప్రస్తుతానికి సముద్రంలో ఉన్నాయండి. ఆ బోట్లు లాక్ రావడానికి.